Hi all, welcome to my channel. ఈరోజు నేను మెదక్ దగ్గరలో ఉన్న ఏడుపాయల టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. మాకు ఇంటి దేవత వనదుర్గమ్మని. సో ఆమెకి బియ్యం పొయ్యాలి, ఓడి బియ్యం పొయ్యాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కానీ కుదరట్లేదు. వర్షాల వల్ల ఫుల్ వాటర్ ఫ్లో అయ్యి గుడి మూసేశారంట. సో ఓపెన్ నెక్స్ట్ డే ఓపెన్ చేయంగానే ఇంకా మేము ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ డ్యామ్ దగ్గర మేము కూడా ఫస్ట్ టైం విజిట్ చేయడము. మాకు అక్కడ టెంపుల్ దగ్గర కోనేరు ఉంటుందని తెలీదు. సో అందరూ స్టార్టింగ్లోనే కార్ ఇక్కడ ఆపేసరికి మేము ఇక్కడనే స్నానం చేయాలేమో అనుకుని ఇక్కడ డ్యామ్ దగ్గర ఆగి ఇక్కడనే స్నానాలు చేసి ఇంకా అక్కడ చుట్టూ ఉన్న లొకేషన్ ఒకసారి చూసుకున్నాం. పైన నుంచి చూస్తే అసలు ఎంత వాటర్ ఇక్కడ ఉన్నాయో అనేది తెలుస్తుంది. ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ చూడండి, అంటే వర్షాలు తగ్గిన తర్వాత నెక్స్ట్ డేనే ఓపెన్ అయిందనమాట. ఇక్కడ ఇక్కడ ఓడి బియ్యము పొయ్యాలి, అంటే లోపల కాకుండా ఇక్కడ వచ్చి ఓడి బియ్యం పోసేసి ఇంకా బయటకు వచ్చేసి కొన్ని పిక్స్ అనేది మేము తీసుకున్నాము, పిల్లల పిక్స్. అక్కడ వాటర్ అంటే ఏడు పాయలు అన్నమాట. ఇక్కడ అక్కడ గుడి ముందట ఏడు సైడ్ నుంచి ఏడు పాయల వాటర్ వస్తుంది. తను మా ఫ్రెండు అక్కడ గుడి దగ్గరకు వస్తే కలిసింది. అక్కడ మేము వంట చేసుకొని తీసుకొని ఇంకొక సైడ్కి కూర్చొని తిన్నాము. చాలా బాగా అనిపించింది. కొంచెం షార్ట్లో చెప్తున్న వీడియో, ఏమనుకోకండి. ఇక్కడ నేను ఓడి బియ్యము నాకు తెలీదు, అక్కడ ఉన్నామే చెప్పింది అన్నమాట. ఇలా ఇలా పైన పట్టుకొని వెళ్ళాలి, అలా తీసుకొని వెళ్ళాలనుకుంటాను, కానీ చాలా కోతులు ఉన్నాయి. సో ఇంకా భయం భయంతో మేము వెళ్ళినాము. ఇంకా ఓడి బియ్యం పోసేసి ఇంకా గుడి పైన పైన కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట. అవి చూడడానికని మేము పైనకి వెళ్తున్నాము. అండ్ పైనకి వెళ్ళి చూసి వచ్చి ఇక్కడ ఇది చూడండి వాటర్ ఫ్లో ఎంత అసలు అక్కడ చూడండి ఎంత బాగుందో అమ్మవారిని.